శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం జూలై 17వ తేదీన తొలి ఏకాదశి. ఇక జ్యోతిష చక్రంలో 11వ రాశి అయిన కుంభ రాశి వారికి ఈ తొలి ఏకాదశి నుండి ముక్కోటి దేవదేవతలు దిగవచ్చి అదృష్టాన్ని ఇవ్వబోతున్నారు. కుంభరాశి వారి జీవితంలో ఒకటి కాదు, రెండు కాదు, 10 సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న దరిద్రమంతా కూడా వదిలిపోయే సమయం ఈ తొలి ఏకాదశి నుండి వీరి జీవితంలో కలగబోతుంది. ఇక ఈ రాశి వారికి ఎదురయ్యే పరిణామాల వల్ల వీరు ఎటువంటి ఒడిదుడుకులను ఎదుర్కోబోతున్నారు, అలాగే తొలి ఏకాదశి నుండి 10 సంవత్సరాల వరకు వీరి యొక్క జీవితంలో మరింత అభివృద్ధిని సాధించడం కోసం వీరు చేసుకోదలిచిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ తొలి ఏకాదశి నుంచి ఎన్నో అద్భుతమైన పరిణామాలు అనేవి ఎదుర్కోబోతున్నారు. వాటి వలన వీరి యొక్క జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఎటువంటి ఆటంకాలు మీకు ఎదురైనా సరే వాటిని ఎదుర్కొని ప్రతి విషయంలో కూడా ముందు వరుసలో ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే పట్టువదలని విక్రమార్కుడిలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక ఈ కుంభరాశికి చెందిన స్త్రీలైతే వారు ఏం చేయాలనుకుంటున్నారో, మరి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, వారి ప్రణాళికలు ఏమిటి అనే విషయాలను ఎంతో గోప్యంగా ఉంచుతారు. చేసే ప్రయత్నం ఫలించిన తర్వాతనే అందరికీ తెలియజేస్తారు అనే ఆలోచనతో ఉంటారు. ఎంతో కృషి చేస్తూ ఉంటారు. అలాగే విజయం కోసం విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎక్కువ శాతం ఎవరి సహాయ సహకారాలు అందాలి అని భావించారు. ఈ క్రమంలో వారి యొక్క ఆలోచన ధోరణి అనేది ఎక్కువగా బలపడుతుంది. ఇక ఆస్తి పాస్తుల విషయంలో కుంభరాశి వారి జీవితంలో కొన్ని నిజాలు తెలుసుకుంటారు. ఆ నిజాలు తెలిసిన తర్వాత వారి జీవితంలోకి ఒక వెలుగు అనేది వస్తుంది. అలాగే ఒక ధైర్యం అనేది మీకు తోడవుతుంది. ఎందుకంటే మీకు తెలియకుండా మీ పూర్వీకులు దాచిన స్థిరాస్తి వివరాలు మీకు ఈ సమయంలో తెలియడం జరుగుతుంది. ఎంతో కాలంగా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్న మీకు ఆస్తుల గురించి తెలిసిన తర్వాత ఒక ఊరట అనేది లభిస్తుంది. ఈ ఆస్తుల పరంగా మీకు 10 సంవత్సరాల వరకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఆ ఆస్తుల ద్వారా మీకు ధనం అనేది లభిస్తుంది. ఈ విధంగా 10 సంవత్సరాల వరకు కూడా మీకు లక్ష్మీ కటాక్షం అనేది సిరి వర్షంలో కురుస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అలా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ తొలి ఏకాదశి నుంచి కొన్ని విజయాలు తెలియనున్నాయి. ఇక కుంభరాశి వారు అందరినీ ఈజీగా నమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్కరిలో కూడా వీరు మంచినే చూస్తారు. దీని కారణంగా వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. మీ బంధువులు చెప్పినా, మీ మిత్రులు చెప్పినా, మీ కుటుంబ సభ్యులు చెప్పినా, ఎవరు చెప్పినా మీరు వినరు. జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయంలో ఎవరిని నమ్మవద్దు. వాళ్ళు ఎంత చెప్పాలని ప్రయత్నించినా మీరు వారి మాటలకు విలువ ఇవ్వరు. నమ్మకానికి మీరు ఎంతో విలువను ఇస్తారు. కానీ మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీరంటే ఎంతో ఇష్టం ఉన్నట్టు మీకు ఎటువంటి అనుమానం లేకుండా మేనేజ్ చేస్తూ ఉంటారు. ఈ సమయంలో ఈ విషయం అయితే మీకు తెలియడం జరుగుతుంది. మీరు అందరినీ నమ్మవద్దనే ఒక విషయానికి వస్తారు. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మీకున్నటువంటి అప్పులు, సమస్యలు తీరేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపార విషయంలో మీ వ్యాపారం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుంది. వ్యాపారంలో పురోగతి మీకు 10 సంవత్సరాల పాటుగా ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా నడుస్తుంది. 10 సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. చదువులు పూర్తయినా సరే ఉద్యోగపరంగా ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ సరైన ఉద్యోగం రాకపోవడంతో బాధపడుతూ ఉంటారు. కాకపోతే మీ జీవితం మారేటటువంటి అవకాశం మీ యొక్క తలుపు ఈ సమయంలో తట్టబోతోంది. మీ చదువుకు తగిన ఒక మంచి ఉద్యోగం అయితే మిమ్మల్ని వరించబోతుంది. దాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు. రాబోయే కాలంలో మీకు అంత శుభమే జరుగుతుంది. ఇక ఈ జూలై 17వ తేదీన తొలి ఏకాదశి నుంచి మీకు ఎన్నో మార్పులు అనేవి అతి ముఖ్యమైనవి. కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం అయితే లభించనున్నది. లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు పుష్కలంగా ఉంటుంది. ప్రతి పనిని ప్రారంభించే విషయంలో డబ్బు సమస్య అనేది ఉండదు. మీరు ప్రారంభించే ప్రతి పనిలో మీరు ధనాన్ని పొందుతారు. ఇక మీరు చేసే సేవా కార్యక్రమాల ద్వారా మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మిమ్మల్ని ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి ఎంతో ఉపశమనం మీకు కలుగుతుంది. ఇక ఈ రాశి వారు వివాహానికి సంబంధించిన ఒక శుభవార్తను వింటారు. అలాగే సంతానం పరంగా కూడా శుభవార్తను వినబోతూ ఉన్నారు. ఇక ఈ రాశికి చెందిన విద్యార్థులు చదువుల విషయంలో ఒక మంచి అవకాశం మీకు లభించబోనుంది. ప్రభుత్వ ఉద్యోగం వరించబోనున్నది. విద్యార్థులు దానిని సద్వినియోగం చేసుకుని ఉన్నత చదువుల వైపు మొగ్గు చూపుతారు. ఇక కుంభరాశికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్న వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టే వారికి తగిన సంపద అనేది మీ సొంతం అవుతుంది. మీరు పెట్టే పెట్టుబడికి తగిన ఫలితం అనేది ఉంటుంది. అంచెలంచెలుగా మీకు ధనయోగం అనేది సిద్ధించబోనున్నది. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక కుంభరాశి వారికి 10 సంవత్సరాల వరకు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఇక లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, సినిమా రంగానికి సంబంధించిన వారు, సోషల్ మీడియా రంగానికి చెందిన వారు కానీ మంచి మంచి అవకాశాలు అందుకుంటారు. డాక్టర్లకు విదేశాలకు వెళ్ళే అవకాశం గోచరిస్తుంది. అక్కడ మీరు డాక్టర్ వృత్తిని కొనసాగించాలనే కోరిక మీకు నెరవేరుతుంది. ఇక సినిమా, టీవీ, వెబ్ సిరీస్ రంగాలలో ఆర్టిస్టులకు, ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు, మ్యూజిక్ డైరెక్టర్లకు, రైటర్స్కి, టెక్నీషియన్స్కి మంచి గుర్తింపు అనేది ఈ సమయంలో లభిస్తుంది. ఇక ఈ గుర్తింపుతో మీరు 10 సంవత్సరాల వరకు దిగ్విజయంగా మీ మీ రంగాలలో రాణిస్తారు. ఇక లాయర్లకు మీరు ఒప్పుకునే ప్రతి కేసులో విజయం అనేది నిశ్చలంగా ఉండబోతోంది. కుటుంబ పరంగా అంతా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి మనస్పర్ధలకు తావే లేకుండా కుటుంబ సభ్యులతో మీరు సంతోషంగా ఉంటారు. అదేవిధంగా కుంభరాశికి చెందిన వ్యవసాయ రైతులకు ఈ తొలి ఏకాదశి నుంచి ఒక గొప్ప మార్పును చూడబోతూ ఉన్నారు. 10 సంవత్సరాల నుండి మీకు డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక కుంభరాశి వారు మరిన్ని అద్భుతమైన శుభ ఫలితాలను పొందుకోవడానికి చేసుకోదలచిన దేవతారాధన చూసుకున్నట్లయితే లక్ష్మీనారాయణ స్వామి దేవాలయానికి మంగళవారం రోజు దర్శించడం వలన చక్కటి ప్రయోజనాన్ని పొందుతారు. కాలభైరవ స్వామిని, దుర్గాదేవిని, అమ్మవారిని, ఉగ్రదేవతలను పూజించడం వలన మీకు యోగవంతంగా ఉంటుంది. కాలభైరవ అష్టకం, మహిషాసుర మర్దిని స్తోత్రం, దుర్గా కవచం ఇలాంటి స్తోత్రాలు చదవడం వల్ల చాలా వరకు ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా మీకు కలిగేటటువంటి గ్రహ దోషాలు తొలగించుకోవడానికి ఈ సమయంలో మీరు పాటించవలసిన పరిహారాలను చూస్తే 2 రొట్టెలను తీసుకొని వాటిలో కొంచెం బెల్లం కలిపి ఆవుకు తినిపించండి. దానివలన రాహుగ్రహ దోషాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ తొలి ఏకాదశి నుంచి దాదాపుగా 10 సంవత్సరాల పాటు కుంభరాశి వారికి అదృష్టం అనేది ఏ విధంగా పట్టబోతుంది, అలాగే వీరు ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల వీరికి మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.